జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్కి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. District news, calendar of events, Vasavi వారోత్సవాలు ఐదో రోజు గురువులకు సన్మానం. District news, calendar of events, Vasavi వారోత్సవాలు ఐదవ రోజు గురువులకు సన్మానం. వాసవి వారోత్సవాల్లో భాగంగా VCI ఐదో రోజు ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఒక వినూత్న పిలుపు ఇచ్చింది. వాసవియన్లు వాసవి సేవా ఉద్యమంలో తమకు గురు సమానులైన వాసవియన్ నేతలకు సన్మానం చేయాలన్న పిలుపులకు వాసవి క్లబ్స్ స్పందించాయి. కొన్ని క్లబ్స్ నేరుగా ఉపాధ్యాయులను సన్మానించాయి. VASAVI CLUB వనిత అమరావతి ఆధ్వర్యంలో వాసవియన్ గురువుకు సన్మానం. V204A జిల్లా VASAVI CLUB వనిత అమరావతి ఆధ్వర్యంలో వాసవి వారోత్సవాల సందర్భంగా ఐదవ రోజు వాసవి సేవా ఉద్యమంలో పులిపాటి వెంకట పవన్ కుమార్కి సన్మానం చేసి బహుమతి అందజేశాము. ఈ కార్యక్రమంలో Vasavi club Vanitha chartered president Parepalli Pushpalatha, secretary Y Saroja, treasurer CH Divyasri, vice president D Vijaya, joint secretary K Kushma, Vanitha సభ్యులు పాల్గొన్నారు. నర్సీపట్నం సుఖీభవ క్లబ్ గురు సత్కారం. V216A జిల్లా వాసవి సుఖీభవ వాసవి వారోత్సవాల్లో భాగంగా ఐదవ రోజు గురువుగా భావించే వాసవియన్కు చిరు సత్కారం చేశారు. క్లబ్ వ్యవస్థాపకులు గురు సమానులు వాసవియన్ కృష్ణను కలిసి క్లబ్ సభ్యులు చిరు సత్కారం చేశారు. ఈ కార్యక్రమంలో Vasavi Sukhibhava club Narsipatnam president Grandhi Ramakrishna, secretary Kancharla Srikanth, treasurer Dangeti Srikanth, club సభ్యులు పాల్గొన్నారు. VASAVI CLUB యూత్ చోడవరం ఆధ్వర్యంలో వాసవియన్ నేతలకు సన్మానం. V216A జిల్లా VASAVI CLUB యూత్ చోడవరం ఆధ్వర్యంలో వాసవి వారోత్సవాల్లో భాగంగా ఐదవ రోజు వాసవి ఉద్యమంలో గురువుగా భావించే వ్యక్తికి సన్మానం పిలుపుకు స్పందనగా చోడవరంలో వాసవియన్స్ అందరికీ పెద్ద దిక్కు IEC officer Karragarla Seshagirirao, CMR incharge youth club charter president ఇంకా అందరికీ గురువు సమానులైన సత్యవరపు శ్రీనులను క్లబ్ సభ్యులు సన్మానించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు ZC Kolluru Manikumar, club president Pennam Raju, secretary Vinnakota Rajesh, treasurer Arepu Srinivas, club past president director సభ్యులు పాల్గొన్నారు.
శ్రీనాథ్ శ్రీనుకు సన్మానం. వాసవి ఉద్యమంలో తమ గురువు international vice president crown star KCGF Srinath శ్రీనును region 4 region secretary Srinath మణిలను వనితా district officer Srinath Sirisha గౌరవప్రదంగా సత్కరించారు. నందిగామలో టీచర్కు సన్మానం. V212A జిల్లా Nandigama Vasavi club silver star KCGF club తరపున టీచర్స్ డే సందర్భంగా కుంచం లక్ష్మీనారాయణ మాస్టర్ను జిల్లా పరిషత్ హై స్కూల్ హెచ్ఎం ఇంకా అంగన్వాడీ టీచర్ జరీనాలను సన్మానించి ఫ్రూట్స్ అందజేశారు. ఈ కార్యక్రమంలో నకిరికంటి వెంకటేశ్వరరావు పాల్గొన్నారు. Vasavi club silver star KCGF club అధ్యక్షులు పులిపాటి వెంకటేశ్వరరావు, సెక్రటరీ మారం వెంకటేశ్వరరావు, ట్రెజరర్ కేతేపల్లి శ్రీనివాసరావు తెలిపారు. షాద్నగర్లో దొంతు పాండురంగయ్యకు సన్మానం. V102A జిల్లా వాసవి క్లబ్ వనితా షాద్నగర్ వాసవి వారోత్సవాల సందర్భంగా ఐదవ రోజు వాసవి సేవా ఉద్యమంలో గురువుగా భావించే Vasavi club international senior vice president Donthu Pandurangaiah, Vasavi club international director Surisetti నరసింహులను సన్మానించారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ అధ్యక్షులు కల్వ మాణిక్యం, వాసవి క్లబ్ వనితా అధ్యక్షురాలు కల్వ మధుప్రియ, సలహా సంఘం సభ్యులు యాంసాని శ్రీనివాసులు, పెద్ది రామ్మోహన్, జోన్ చైర్పర్సన్ గుడిపల్లి వెంకటరమణ, వాసవి క్లబ్ ప్రధాన కార్యదర్శి కోవూరు నవీన్ కుమార్, కోశాధికారి గుబ్బా సురేష్, గుబ్బా శ్రీనివాస్, వాసవి క్లబ్ సభ్యులు, వాసవి క్లబ్ వనితా సభ్యులు పాల్గొన్నారు. ఖమ్మంలో అధ్యాపకులకు సత్కారం. V106A జిల్లా వాసవి వారోత్సవాల్లో భాగంగా ఐదవ రోజు వాసవి క్లబ్ ఖమ్మం అధ్యక్షులు పసుమర్తి రామ్మోహన్ రావు ఆధ్వర్యంలో ఖమ్మం పట్టణంలో రాఘవ మహల్ రోడ్డులోని గవర్నర్ కార్యాలయంలో గురు పూజోత్సవ సందర్భంగా వివిధ ప్రభుత్వ డిగ్రీ, జూనియర్ కాలేజీ గురువుల ఆరుగురిని ఘనంగా సన్మానించారు. వారికి శాల్వా, మొమెంటో, స్వీట్ బాక్స్ అందజేశారు. దీనికి స్పందించిన అధ్యాపకులు ఈ కార్యక్రమాన్ని రూపకల్పన చేసిన ఇంటర్నేషనల్ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణకు గవర్నర్ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రభుత్వ డిగ్రీ కాలేజీ ఉపన్యాసకులు శ్రీ ఓరుగంటి వెంకటేష్ బాబు మాట్లాడుతూ, ఒక జాతి అభివృద్ధి విలువలతో కూడిన విద్యా విధానం ద్వారానే సాధ్యమవుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గవర్నర్ శ్రీ కొత్త వెంకటేశ్వరరావు, కేబినెట్ కోశాధికారి శ్రీ గుంటుపల్లి దివాకర్ గుప్తా, ఖమ్మం వాసవి క్లబ్ సెక్రటరీ వెచ్చా కృష్ణమోహన్, కోశాధికారి పసుమర్తి శ్రీనివాసరావు తదితరులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
వెంకన్నపాలెంలో వాసవియన్ నేత కృష్ణకు సన్మానం. సెప్టెంబర్ 5న చోడవరం మండలం వెంకన్నపాలెం గ్రామ రామాలయంలో VASAVI CLUB న్యూ వెంకన్నపాలెం సభ్యులు, గ్రామ ప్రజల సమక్షంలో శ్రీ బవిరిశెట్టి రవి గణేష్ని సన్మానించింది. ఆయన గత 15 సంవత్సరాల నుండి క్లబ్కి, ARYA VYSYA సంఘం పురోగతికి కృషి చేసినందుకు ఆయన సేవలను గుర్తించి సత్కార కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో VASAVI CLUB ప్రెసిడెంట్ కె గురుమూర్తి గుప్తా, కోశాధికారి కూర్మదాస్ ప్రసాద్ గుప్తా, కూర్మాదాస్ సోమేశ్వరరావు, సతీష్, శ్రీధర్, నారాయణరావు గుప్తా, నరేంద్రుడు, రాజు, సత్యనారాయణ, సంతోష్, గ్రామ ప్రజలు పాల్గొన్నారు. V216A జిల్లా గురువుకు సమానులకు సత్కారం. V216A జిల్లా రీజన్ 4 జోన్ 1 వనితా సౌభాగ్యం ఆనందపురం టీచర్స్ డే సందర్భంగా వాసవి క్లబ్లో గురువుగా, గురువు సమానులుగా భావించే INTERNATIONAL PRESIDENT Srinath శ్రీనివాసరావుని సన్మానించింది. VCIకు ఆయన సేవలను అభినందించింది. ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్ సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.